Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు రాకడ చాలా దగ్గరగా ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ మెలకువగా ఉండండి, ఎందుకంటే ఆయన సమీపముగా ఉన్నాడు. ఫిలిప్స్ నాలుగో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు మీరు చదువుకోండి. ఒకసారి నేను చదువుతున్నాను, వినండి. ఫిలిప్స్ నాలుగో అధ్యాయంలో నాలుగు, ఐదు, ఆరు వచనాలు నేను చదువుతున్నాను. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, కొన్ని కొన్ని రాకడ సందర్భాల్లో కొంతమంది హృదయాలు కలవరపడతాయని, మీ హృదయాల్ని కలవరపడొద్దని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొట్టమొదటి వచనంలో ఉన్నది, చదువుకోండి. ఇక్కడ ఎప్పుడు కూడా నిత్యము ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనములకు తెలియజేయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడుకుడి గాని ప్రతి విషయములలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఖచ్చితంగా ప్రభు సమీపముగా ఉన్నాడు. మరి కీర్తన మరి సారీ ప్రకటనా గ్రంథములో ఇరవై రెండో అధ్యాయంలో ఒక మాట ఉన్నది. ఏడో వచనం చదువుతున్నాను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములు గైకున్నవాడు ధన్యుడు. ధన్యుడు అనగా భూమి మీద దీవించబడతాడు, ఒక దినము పరలోక రాజ్యం ఉంటుంది. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనములో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వాన్ వా ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఈ జీతము అనగా మీరు రోమాపత్రికలో ఆరో అధ్యాయంలో చదువుకోండి. ఆయన జీతం ఉన్నది. మరణమైన జీతం అంటే నరకమనే జీతం నీకు కావాలా, పరలోకం అనే జీతం నీకు కావాలన్నది ఆలోచించు. ఇక్కడ మంచి వాగ్దానం మీకు చెప్తున్నాను. అది చెప్పే ముందు కూడా ప్రభు ద్వారం దగ్గర ఉన్నాడని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో క్లియర్గా ఉన్నది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పూర్తిగా చదువుకొని ముప్పై మూడో వచనంలో క్లియర్గా ఉన్నది. ఆయన ద్వారం దగ్గర ఉన్నాడు, త్వరగా వస్తున్నాడు కనుక, సమీపమై ఉన్నది కనుక కలవరపడొద్దు, భయపడొద్దు. దేవుడి కోసం బ్రతికిన ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో ఉండండి. ఎందుకంటే ఆయన రాకడైతే పరలోక రాజ్యం ఆ బిడ్డలకు ఉంటుందని ఆ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ప్రభువునందు ఎప్పుడూ ఆనందంగా ఉండండి అని చెప్తున్నాడు పౌలు ఆ సంఘానికి. అయితే ఒక మంచి వాగ్దానం మీతో వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రభు నీతో ఉంటాను అంటున్నాడు. ఎవరితో ఉంటాడు?
యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఐదో వచనం చదువుతున్నాను. ద్రాక్షవల్లిని నేను, తీగల మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను వాని యందు నిలిచి ఉందును, వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఈరోజు దేవుని బిడ్డలతో దేవుడు ఉంటాడంట. ఎవరైతే దేవుడి బిడ్డలు కారో వారు అనేక రకాలుగా కపటాలు, కపటమైన ఆలోచనలతో సువార్త అడ్డుతూ, చర్చిల మీద కలబడుతూ, సేవకులను కొడుతూ, చంపుతూ, ఇది మా దేశము, క్రైస్తవులు ఈ దేశములో ఉండకూడదని కులపిచ్చి పట్టేసి, మతం పిచ్చి పట్టేసి అరుస్తున్నాడు. మీరు దేవుడికి వేరుగా ఉండి మీరు ఏం చేయలేరు. ఎందుకంటే సూర్యుడిని ఆపడం ఎంత కష్టమో యేసు ప్రభు సువార్త ఆపడం అంత కష్టం. ఎందుకంటే కొమ్ములు తిరిగిన వాళ్ళు పతనానికి వెళ్ళిపోయారు. హిట్లర్ చదువుకోండి, హిట్లర్ దేవుడు బిడ్డల మీద కలబడి ఊత కోతలు కోసాడు. భయంకరమైన మరి భయంకరంగా చనిపోయాడు. మరి ఫరో బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ప్రభు బిడ్డల్ని చాలా బాధ పెట్టాడు, కానీ పతనానికి వెళ్ళిపోయాడు. ఇంకా ఎంతోమంది దేవుడి మీద తిరగబడిన వారు చరిత్రలో కనబడలేదు. మీరు ప్రభువుగా ప్రభువుకు వేరుగా ఉండి మీరేం చేయలేరని దేవుడు చెప్తున్నాడు. మీరు రక్షించబడాలంటే బైబిల్ గ్రంథం చదవండి. పరిశుద్ధమైన గ్రంథం అయ్యా. పరిశుద్ధుడు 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 అని దేవదూతలతో కొనియాడబడుతున్న గొప్ప దేవుడు. అలాంటి దేవుడు నీకోసం నా కోసం ఈ భూమి మీదకి వస్తే నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి వచ్చిన దేవుడు తన మార్గం చూపించి మీరు నాశనం అయిపోద్దురా, నశించిపోకూడదని మిమ్మల్ని రక్షించడానికి వచ్చానని తన మార్గం చూపించి తన సత్యంతో నింపి నిత్యజీవం ఇస్తాను అని నా యందు ఎవరైతే ఉంటారో వారితో నేను ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఆయన యందు ఉంటారో, ఆయన నామమును తెలుసుకుంటారో వారితోనే దేవుడు ఉంటాడు, వారికే ప్రతిఫలం ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండే, సిద్ధపాటుతో ఉండండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ ప్రార్థన ద్వారా మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. మీ ప్రార్థన ద్వారా మీ ప్రాంతంలో ఎంతోమందిని రక్షిస్తాడు. మీ ప్రార్థన ద్వారా మన దేశములో ఎంతోమందిని రక్షించుకుంటాడు. మన దేశాన్ని కూడా కాపాడే దేవుడుగా ఉన్నాడు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో అందరూ కూడా తెలుసుకోండి. మీరు ఏ గ్రంథం చదువుతారో చదవండి. పరిశుద్ధమైన దేవుడు, పాపము లేనివాడు ఒక్కడే, ఆ ఒక్కడే నీలో ఉన్నాడు. ఎఫెసీయులు నాలుగో అధ్యాయము ఆరో వచనం. ఆ ఒక్కడే అందరికీ ప్రభు అయి ఉన్నాడు.
అపోస్తులు పదో అధ్యాయంలో ముప్పై ఆరో వచనం. ఆ ఒక్కడే అన్యులకి దేవుడిగా ఉన్నాడు. రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనం. ఆ ఒక్కడే నిన్ను నన్ను సృష్టించాడు. ఆ ఒక్క దేవుడే నీవు నశించిపోకూడదని ఆ దేవుని విడిచి భూమి మీదకి వచ్చాడు నిన్ను కాపాడటానికి. ఇంకా నువ్వు తెలుసుకోలేకపోతున్నావా సహోదరి సహోదరుడా? నువ్వు తెలుసుకొని రక్షించబడతావని ఈ మాటలు నీకు చెప్తున్నాను. నువ్వు తెలుసుకొని బైబిల్ గ్రంథం చదువు. ఏ గ్రంథం పరిశుద్ధమైనది, ఏ గ్రంథములో పాపమున్నది, ఏ గ్రంథములో పాపము లేదు, ఏ గ్రంథములో పరిశుద్ధమైన మాటలు దొరుకుతున్నాయి, ఏ గ్రంథములో ఆ గ్ర ఏ గ్రంథమైతే చదువుతున్నానో ఆ గ్రంథం ద్వారా నేను మనశ్శాంతిగా ఉన్నాను, శాంతితో నింపబడుతున్నాను, ఆ గ్రంథం ద్వారా నా బ్రతుకు మార్చుకోవాలనుకుంటున్నాను అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా చదువు, అన్వేషించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. నువ్వు తిరుగుబాటు స్వభావంతో ఉండి ఏమీ చేయలేవు. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని, ప్రభువు రాకడ దగ్గరగా ఉందని మిమ్మల్ని అందరినీ బ్రతిమాలుకుంటూ మీ brother Shailesh Paul. God bless you all. మీకు నచ్చితే ఈ మాటలు పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చితే అయ్యో మంచి మాటలు చెప్తున్నారు బ్రదర్ అని నువ్వు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయి. God bless you all. Praise the Lord.